Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అయితే అతి తక్కువ ధరలో Mahindra Yuvo five seventy five D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Mahindra Yuvo five seventy five D tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అలాగే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి మీకు పూర్తి వివరాలు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Mahindra Yuvo five seventy five D tractor యొక్క మోడల్ వచ్చేసి two thousand twenty two December. ఈ యొక్క Mahindra five seventy five D tractor యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ స్క్రాచెస్ కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది. ఈ ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా ఉపయోగించడం అయితే ఏమీ జరగలేదు. ట్రాక్టర్ అయితే వారు తీసుకొని కేవలం ఆరు నెలలు మాత్రమే అవుతుంది. అలాగే ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు టెన్ పర్సెంట్ కూడా అరగకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్ని అయితే దమ్ కూడా చేయలేదు. Mahindra Yuvo five seventy five D ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కు చెప్పడం జరిగింది. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కామారెడ్డి, తెలంగాణ. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. Mahindra Yuvo five seventy five D tractor కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ట్రాక్టర్ యొక్క యజమానికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ నచ్చినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్ వాహనాల గురించి నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.